నాయకులంతా ఏకమవుతున్నారు. ఇంటింటా తిరిగి తాము ఏకమై ఎమ్మెల్యే సతీమణి పెట్ల కళావతిని తీసుకొని ఓట్లు అభ్యర్థించేందుకు వెళ్తున్నారు. దీంతో ప్రజలు కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ పంచాయతీలు ఎలా ఉన్నా ఎమ్మెల్యే ఓటు మాత్రం మీకే వేస్తామంటూ హామీ ఇస్తున్నారు. ఇదే విషయాన్ని ఎమ్మెల్యే సతీమణి పెట్ల కళావతి విలేకరులకు తెలియజేశారు. Welcome to T V eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం మాకవరపాలెం మండలం గిడుతూరు గ్రామంలో గత రాత్రి సిట్టింగ్ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ సతీమణి పెట్ల కళావతి ప్రచారానికి వెళ్లారు. ఆమెకు ఘన స్వాగతం లభించింది. నాయకులంతా ఏకమయ్యారు. యువత కూడా ఆమెతో పాటు ముందడుగు వేసి ఆమెకు సహకరించారు. దీంతో తమ విజయం మరింత చేరువైందని, కేవలం మెజార్టీ కోసం మాత్రమే తాము తాపత్రయపడుతున్నట్లు ఆమె తెలియజేశారు. అయితే గ్రామంలో ఉన్న మహిళలు అత్యధికంగా చేరి ఆమెకు ఎలా మంగళహారతులు పడుతూ ఆమెను సన్మానిస్తూ ఆమెను సత్కరిస్తూ ఆమెకు భరోసా ఇచ్చారు. మేము మీ వెంట ఉన్నాం, మేము మీతో ఉన్నాం, మీ ఎమ్మెల్యే చేసిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు మా ఊళ్ళో మాకు కనిపిస్తున్నాయంటూ వారంతా ఇచ్చిన హామీతో వీరు ధీమా వ్యక్తం చేస్తున్నారు. కార్యక్రమానికి సంబంధించి ఎంపీపీ రుత్తల సత్యనారాయణ, పార్టీ అధ్యక్షులు రుత్తల వాసు, జెడ్పీటీసీ కుటుంబ సభ్యులు భద్రాచలం సీనియర్ నాయకులు, వైసీపీ నాయకులు దొరబాబు, అదేవిధంగా బొడ్డు గోవిందు, బంకునాయుడు తదితరులు కూడా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామంలో ఉన్న మహిళలంతా కూడా ఆమెకు మద్దతుగా నిలిచారు. ఆమె కూడా గ్రామంలో కలిసి తిరిగాడుచు ఎక్కడెక్కడ ఏ సమస్యలు ఉన్నాయి, ఏమి పరిష్కరించాల్సి ఉన్నాయి కూడా ఆమె కూడా గమనించడం ఇక్కడ గమనించదగిన విషయం, గర్వించదగిన విషయం. ప్రజలతో మమేకమవడం, మహిళ కావడం, దీంతో గిడుతూరు గ్రామంలో అత్యధికంగా మహిళలు చేరి సుమారు రెండు వందల మంది ఆమెతో పాటు ప్రచారం అయ్యేంత వరకు నడవడం ఎంతో ఆనందదాయకంగా ఉందని ఆమె విలేకరులకు చెప్పుకొచ్చారు. అయితే తమ విజయం చాలా చేరువగా ఉందని, కేవలం మెజార్టీ కోసం పనిచేస్తున్నట్లు ఆమె అన్నారు. Thank you T V eight Vizag.